జరిగిన హృదయపూర్వక నమస్కారం గత కొద్ది రోజులుగా మనకి తిరుమలలో జరిగిన అపచారం మనకి బయటకు వచ్చింది స్వామివారి ప్రసాదం గత శతాబ్దాలుగా సరిగా చెప్పాలంటే మూడు వందల సంవత్సరాల పై చిలుకు నుంచి స్వామివారి ప్రసాదాన్ని తిరుపతిలో ఉండడం కానీ దీన్ని మూడు శతాబ్దాల పైనుంచి దీన్ని తీసుకొస్తా వచ్చారు స్వామివారికి నైవేద్యంగా ఇస్తా వచ్చారు ఇది మహాప్రసాదంగా భావిస్తున్న దేశం అంతా ఇది ఒక ప్రభుత్వాన్ని నిందించడానికో దీని మీద రాజకీయ లబ్ధి పొందడానికో దీని వెనక ఉద్దేశం లేదు ఐసీపీ పాలనలో టిటిడి బోర్డుని కాన్స్టిట్యూట్ కాన్స్టిట్యూట్ చేసిన విధానం మేము ముందు నుంచి ఆక్షేపం తెలియజేస్తా ఉన్నాం ఏ గుడైనా సరే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆచార వ్యవహారాల్ని నిర్వీర్యం చేయకుండా అపరాధం వాటిల్లకుండా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అది మరి బాధ్యత సో టీటీడీ బోర్డుని కాన్స్టిట్యూట్ చేసిన వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి సంస్కరణల పేరుతోటి అంతకుముందు చాలా తప్పులు జరిగినాయి వాటితోటి చాలా మార్పులు చేర్పులు పట్టుకొచ్చారు స్వామివారి పూజా విధానాలు మార్చేశారు శ్రీవాణి ట్రస్ట్ అని పేరు పెట్టి దాని మీద పదివేల రూపాయలు టికెట్ పెట్టారు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుటుంబం వస్తే ఐదు మంది నలుగురు వస్తే తక్కువ కాకుండా వాళ్ళకి యాభై వేల రూపాయలు వసూలు చేసి టికెట్ మటుకు బిల్లు మటుకు ఐదు వందల రూపాయలకి ఇస్తూ ఉండేవాళ్ళు ఇది నేను చాలా సార్లు నాతో పాటు చాలా మంది భక్తులు ప్రస్తావించారు చాలామంది రాజకీయ పార్టీల ప్రతినిధులు దీన్ని ప్రస్తావించారు అన్ని పార్టీలు ప్రస్తావిస్తూనే ఉన్నాయి వెలితి చూపుతూనే ఉన్నాయి కానీ ఏ రోజు కూడా దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు అలాగే వైసీపీ పాలనలో అఫీషియల్ గా ఆన్ రికార్డ్ రెండు వేల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది గుడుల్ని అపవిత్రం చేశారు విగ్రహాలని విధ్వంసం కావచ్చు రథాలు తగలబెట్టడం కావచ్చు అలాగే మూడు వందల పైచులకు విగ్రహ మన దేవాలయాలను అపవిత్రం చేశాను ఏ ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు నేను గుంతు ఉన్నాను ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాముల వారి విగ్రహాన్ని తలనరికేస్తే అర్చకులు దాన్ని రాముల వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడుతూ ఉంటే ఆ రోజు కూడా నేను తెలియజేశాను ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మస్జిద్ కావచ్చు చర్చి కావచ్చు కానీ వారి మనోభావాలకి దెబ్బ తినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి అని అందరూ నేను కోరుకుంటే ఆ రోజున సిలకలూరుపేట నుంచి ఉండే ముస్లిం సమాజ సోదరులు కూడా బయటకు వచ్చి ఆ రోజున మద్దతు తెలియజేశారు ఇది ఏ ధర్మానికి సంబంధించిన అందరూ రావాలని ఒక పిలుపునిస్తే ఆ రోజు కూడా వచ్చారు కావాలంటే అది ఒకసారి మీరు ట్విట్టర్ టైం లైన్లో ఉంటుంది అది కూడా మీరు చూసుకోవచ్చు కానీ ఈ రోజున మేము ముందు నుంచి తెలియజేస్తూనే ఉన్నాం చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి సరిగా లేవు ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రిసిప్ట్ ఇవ్వట్లేదు అసలు టీటీడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా మేము చాలాసార్లు అనుకుంటా ఉన్నాం కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దని కల్తీ ఉంటుంది ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది చేసే తిండిలో కల్తీ ఉంటుంది అన్ని దేవాలయాల్లో కూడా ప్రామాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న చర్చ బయటకు వచ్చింది ఈరోజు ముఖ్యంగా తిరుపతి లడ్డు స ప్రసాదాన్ని మహాప్రసాదం శ్రీవారి మహాప్రసాదానికి సంబంధించి ఇది మీకు ప్రత్యేకించిన చదివి వినిపిస్తాను మీకు ఈ రిపోర్ట్ ప్రత్యేకించి సెంటర్ ఫర్ అనాలిసిస్ అండ్ లర్నింగ్ ఇన్ లైఫ్ స్టాక్ అండ్ ఫుడ్ ఆఫ్ ద నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి శాంపుల్స్ పంపించాం పంపిస్తే ఇది వాళ్ళు తెలియజేసింది స్టాండర్డ్ వాల్యూ లిమిట్స్ ఎలా ఉండాలి అని వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పారు ఏం చెప్పారంటే ప్యూర్ మిల్క్ ఫ్యాట్ స్వామివారికి సహజంగా నెయ్యిలో కల్తీ వ్యాపారులు కల్తీ చేసేది ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతూ ఉంటుంది అది అదే తప్పు అలాంటిది దీంట్లో ప్రత్యేకించి తెలియజేస్తుంది సోయాబీన్ ఉంది సన్ఫ్లేవర్ ఆలివ్ ఆయిల్ రేప్ సీడ్ లిన్ సీడ్ వీట్ జామ్ మేస్ జామ్ కాటన్ సీడ్ కోకోనట్ పామ్ ఆయిల్తో పాటు ఫిష్ ఆయిల్ బీఫ్ ట్యాలో లాట్ విషయాలు మీకు తెలిసిందే చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె బీఫ్ ట్యాలో అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు అలాగే లాడ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వుని ఇవి ఎక్కువ ఉన్నాయి కారణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నాడు రామజన్మ అయోధ్య రామభవ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డూస్ లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి పిక్ ఫ్యాట్ తోటి ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లట్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు లేదు టీటీడీ లడ్లు ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తాయి వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులకి కానీ వారి కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా రామతీర్థం గొడవపుడు రెండు వందల పంతొమ్మిది గుడులను మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను గుంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీద ఆ రోజే వచ్చేవాడు గుర్తుపెట్టుకోండి ఆ రోజు కూడా రామతీర్థం రాములు వారి విగ్రహాన్ని మీరు నరికేసి అర్చకులు చేతిలో పట్టుకున్నప్పుడు చాలా బాగుంది కానీ ఆ రోజు కూడా దాన్ని రాజకీయ పరంగా మేము తీసుకెళ్లా